హాయ్ అండి, గ్రూప్ అడ్మిన్ వాసవి గారు, గ్రూప్ సభ్యులందరికీ హాయ్. వాసవి గారు అమ్మమ్మ గారిల్లు అని కాన్సెప్ట్ పెట్టి మమ్మల్ని అందరినీ అమ్మమ్మ గారింటికి తీసుకెళ్లారు. ఎంతో సంతోషం అండి. ఈ బిజీ లైఫ్లో అన్నీ మర్చిపోతున్నాము. అట్లాంటి టైంలో మీరు ఇది అమ్మమ్మ గారిల్లు అని పెట్టేసి మాకు అన్ని చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తు చేశారు. Thank you so much Vasavi గారు. మా అమ్మమ్మ గారిల్లు కింగ్ కోటి. అమ్మమ్మ తాతయ్యకి కిరాణా షాప్ ఉండేది. అమ్మమ్మ తాతయ్యకి 8 మంది పిల్లలు, నలుగురు మగపిల్లలు, నలుగురు ఆడపిల్లలు. మా మమ్మీ 7th one. మాది పెద్ద పెద్ద ఫ్యామిలీ. మళ్ళీ మా మమ్మీకి 7 మంది పిల్లలు, మా మమ్మీ డాడీకి ఐదుగురు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు. మా అన్నయ్య పుట్టగానే మా అమ్మమ్మ డాక్టర్ సాబ్, డాక్టర్ సాబ్, డాక్టర్ సాబ్ అందిందంట. అంటే ఆమె ఎలా అన్నదో అలా అని మా అన్నయ్య డాక్టర్ అయ్యారు. తర్వాత డాక్టర్ అయిన తర్వాత ఫుల్ హ్యాపీ మా అమ్మయ్య, అమ్మమ్మకి, నానమ్మకి, అందరి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నీ వాక్కు కరెక్ట్ అయిందనేసి. ఇంకా హాలిడేస్లో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళము. మా అమ్మమ్మల మామయ్యల అందరికీ ఆడపిల్లలు మగపిల్లలు 5-6 మెంబర్స్ ఒక్కొక్కరికి. మా పెద్దమ్మలందరికీ కూడా 5-6 మెంబర్స్. మా మూడో పెద్దమ్మకి మాత్రం 12 మంది పిల్లలు, డజన్ అని ఎక్కిరించే వాళ్ళము. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు బాగా ఆడుకునే వాళ్ళము. బొమ్మల పెళ్ళిళ్ళు చేసేవాళ్ళము. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అనేసి, మళ్ళీ పంతులు అనేసి, మళ్ళీ ఏంటంటే బ్యాండ్ వాళ్ళని మంచిగా పూలు ఆకులు అన్నీ తెచ్చి పందిరేసి బాగా డెకరేషన్ చేసి చేసేవాళ్ళము. మళ్ళీ కట్నాలు అనేసి మామయ్యల దగ్గర, అత్తమ్మల దగ్గర, ఇంకా పెద్దమ్మల దగ్గర, మా మమ్మీ దగ్గర, అందరి దగ్గర ఆ కట్నాలు తీసుకొని ఐస్ క్రీమ్లు కొనుక్కొని తినేవాళ్ళము. మళ్ళీ ఇంకేంటంటే మా డాక్టర్ ఆట ఆడేవాళ్ళం. డాక్టర్ డాక్టర్ అనేసి ప్రిస్క్రిప్షన్ రాయడము, స్టెథిస్కోప్ పెట్టి చూడడము, పేషెంట్ డాక్టర్ అని ఇంజెక్షన్ ఇవ్వడము, ఇలా చేసేవాళ్ళము. మళ్ళీ టీచర్ ఆట ఆడేవాళ్ళం. టీచర్ స్టూడెంట్ అని స్టిక్ పట్టుకొని ఇలా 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 కొట్టడము, అట్లా అన్నీ బాగా ఆడుకునేవాళ్ళము. మళ్ళీ ఇంకేంటంటే ఇంట్లో ఇండోర్ గేమ్స్ అనేసి అష్టాచెమ్మ, పచ్చీస్ అని, snake and ladder, carrom board, ludo, ఇట్లాంటివన్నీ చాలా ఆటలు ఆడేవాళ్ళము. చాలా మంది పిల్లలు ఉండేవాళ్ళం కదా. అలా మళ్ళీ మా మామయ్య వాళ్ళు గార్డెన్కి తీసుకెళ్ళేవాళ్ళు. అప్పుడు ఆ గార్డెన్లో మేము ఏంటి ఇవి గోటిలాట అని, గిల్లి దాండులు అనేసి, ఖోఖో, కబడ్డీ, స్కిప్పింగ్ ఇలాంటివన్నీ బాగా ఆడేవాళ్ళం. మళ్ళీ సో మా మామయ్య వాళ్ళు ఏం చేసేవారంటే మాకు వెనకాల నుండి వచ్చి ఇలా కళ్ళు మూసేవాళ్ళు. మూసి నేను ఏ మామయ్యను అని అడిగేవారు. అదే మేము కరెక్ట్ చెప్తే ఒక చాక్లెట్ ఇచ్చేవారు. అప్పుడు మేము ఎంతో హ్యాపీ అయ్యేవాళ్ళం అట్లా జోక్గా. మళ్ళీ ఆకాశం వైపు చూపించి ఎన్ని నక్షత్రాలు ఉన్నాయో, ఎన్ని స్టార్స్ ఉన్నాయో కౌంట్ చేయమనేవాళ్ళు. అప్పుడు ఒక స్టార్స్ మినుకు మినుకుమని అదృశ్యమయ్యేవి, అది లెక్క పెట్టలేకపోయే వాళ్ళము. ఇలా చాలా గేమ్స్ ఆడుకునే వాళ్ళము, బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. మా అమ్మమ్మ వాళ్ళకి కిరాణా షాప్ కదా, అప్పుడు ఇంత ఇంత బెల్లం గడ్డలు ఉండేటివి, 10-15 కేజీస్, చాలా పెద్ద పెద్దవి. అయితే మేము ఏం చేసేవాళ్ళం అంటే ఇట్లా కొట్టే దాంతో సుత్తతో ఇలా కొట్టి మెల్లిగా తినేవాళ్ళం అందరం. ఒక్కొక్క దాని చుట్టూ గండు చీమలు, ఇంత లావు చీమలు ఉండేవి. ఒక్కొక్కసారి మా చేతులు పట్టేసి బ్లడ్ వచ్చేసేది, బాగా కరిచేవి అవి. అంత బాధేస్తుంది బాగా. మళ్ళీ ఒక్కరోజు ఆపేసి మళ్ళీ నెక్స్ట్ డే నుంచి అలానే చేసేవాళ్ళం, అలా ఎంజాయ్ చేసేవాళ్ళం. మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో హాలిడేస్ అప్పుడు మా మమ్మీ వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు, అత్తయ్య వాళ్ళందరూ కలిసి మంచిగా పచ్చళ్ళు, వడియాలు, అప్పడాలు, మళ్ళీ తోతాపరి మ్యాంగోతో ఇట్లా తురిమి జామ్ చేసేవాళ్ళు. చాలా టేస్టీ ఉంటుండే. 1 ఇయర్ వరకు పాడయ్యేది కాదు, చాలా బాగుంటుండే. మళ్ళీ పచ్చి మ్యాంగోతోని తురిమేసి సాల్ట్ కలిపి పెట్టేవాళ్ళు. అది పులిహోరకి కానీ లేకపోతే కర్రీస్లో వేయడానికైనా బాగుండేది. 1 ఇయర్ వరకు నిల్వ ఉండేది జాడీలో పెడితే. అలాంటివన్నీ చేసుకొని షేర్ చేసుకునేవాళ్ళు మా పెద్దమ్మ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు. మళ్ళీ మేము స్వీట్ అని, హాట్ అని, మురుకులు, వడప్పలు అట్లాంటివన్నీ చేసుకొని తీసుకొని వెళ్ళేవాళ్ళం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. మా మేనత్తలు కూడా చాలా మాకు ఏవి ఇష్టమైతే అవన్నీ చేసి తినిపించేవాళ్ళు, అంత బాగా చూసుకునేవాళ్ళు. Thank you so much అండి వాసవి గారు, మా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ మరొకసారి గుర్తు చేసినందుకు. మా పిల్లలు, మా అక్క వాళ్ళ పిల్లలు కూడా బొమ్మల పెళ్ళిళ్ళు చేశారు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. ఆ పిక్స్ ఉన్నాయి, చూసి ఎంజాయ్ చేయండి. Thank you so much Vasavi గారు, చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తు చేసినందుకు. Once again thank you so much.